ఆంధ్రప్రదేశ్లో వైసీపీని మళ్లీ తిరిగి అధికారంలోకి తీసుకురావడానికి ఆ పార్టీ అధినేత ys jagan ఇప్పటి నుంచే కసరత్తులు మొదలుపెట్టారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు ఉన్న అన్ని అవకాశాలను వాడుకోవడానికి జగన్ సిద్ధమవుతున్నారు. అసెంబ్లీ సమావేశాలకు దూరమైనా సరే జగన్ మాత్రం ప్రజల్లో ప్రభుత్వాన్ని ఎండగట్టేందుకు సిద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలోనే బడ్జెట్ సమావేశాల అనంతరం జగన్ బస్సు యాత్రకు శ్రీకారం చుట్టే అవకాశం ఉందని తెలుస్తోంది. ముఖ్యంగా పార్టీలోని కీలక నాయకులు అలాగే కార్యకర్తలు పెద్దగా బయటకు రావడానికి ఆసక్తి చూపడం లేదు. రాష్ట్ర ప్రభుత్వం దెబ్బకు భయపడిపోయి చాలామంది పార్టీ జెండా మోయడానికి ఆసక్తి చూపించడం లేదు. ఈ తరుణంలో జగన్ ప్రజల్లోకి వెళ్లాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో జగన్ ప్రజలకు దూరంగా ఉన్నారని ఆరోపణలు వినిపించాయి. ఇక వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత కూడా ఆయన ప్రజల్లోకి రావడం లేదనే అసహనం ఆ పార్టీ కార్యకర్తల్లో ఎక్కువగా ఉంది. ఇప్పుడు వాటికి ఫుల్ స్టాప్ పెట్టే విధంగా జగన్ రాజకీయం చేయనున్నారు. అన్ని జిల్లాల్లో బస్సు యాత్రలు చేయాలని జగన్ భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఇక భారీ బహిరంగ సభలు పెట్టి పార్టీ కార్యకర్తల్లో, నాయకుల్లో ఉత్సాహం నింపాలని, ప్రజల్లో మళ్లీ పార్టీ నిలిపేందుకు ఉన్న అన్ని అవకాశాలను వాడుకోవాలని జగన్ భావిస్తున్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయకపోవడంతో పాటుగా మరికొన్ని వ్యవహారాలను కూడా జగన్ ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. అన్నీ అనుకున్నట్టు జరిగితే ఉగాది తర్వాత జగన్ ప్రజల్లోకి వెళ్లే అవకాశం ఉందని భావిస్తున్నారు. దీనిపై ఇప్పటికే పార్టీ కీలక నేతలు రూట్ మ్యాప్ కూడా సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తోంది. ఒకసారి జగన్ ప్రజల్లోకి వెళితే సోషల్ మీడియా కార్యకర్తలతో కాస్త ఊపు వస్తుంది. ఇప్పటి వరకు బయటకు రాకుండా సైలెంట్గా ఉన్న నాయకులు కూడా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. మరోవైపు రాష్ట్ర సచివాలయానికి, ముఖ్యమంత్రి నివాసానికి కూతవేటు దూరంలో ఉన్న గుంటూరు మిర్చి యార్డులో అన్నదాతలు పడుతున్న అగచాట్లు chandrababu కనిపిస్తున్నా కళ్ళు మూసుకుని కూర్చున్నారని ysrcp అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో రైతు బతికే పరిస్థితి లేదు. కూటమి ప్రభుత్వం అన్నదాతల పాలిట శాపంగా మారింది. ఏ రైతన్నా సంతోషంగా లేడు. అన్నదాతల అవస్థలు ఈ ప్రభుత్వానికి పట్టడం లేదు అని మండిపడ్డారు జగన్. ఇవాళ రాష్ట్రంలో ఏ పంటకు గిట్టుబాటు ధర లేదు. మరోవైపు దిగుబడులు పడిపోయాయి. మొన్నటి వరకు ధాన్యం రైతుల కష్టాలు చూశాం. ఇవాళ మిర్చి రైతుల కష్టాలను చూస్తున్నాం. ఒక్క మిర్చే కాదు, పత్తి, మినుము, కందులు, పెసర, టమాటా ఇలా ఏ పంట తీసుకున్నా రైతులకు గిట్టుబాటు ధర దక్కని దుస్థితి నెలకొంది. దళారులకు తావు లేకుండా పంటల కొనుగోళ్లు జరిపి రైతులను ఆదుకున్న ఆర్బీకే వ్యవస్థను నిర్వీర్యం చేశారు. ఈ క్రాప్ గాలికి వదిలేశారు. ఉచిత పంటల బీమా ఎత్తివేశారు. సీజన్ ముగిసేలోపు ఇన్పుట్ సబ్సిడీకి స్వస్తి పలికారు. ఇస్తున్న పెట్టుబడి సాయాన్ని నిర్దాక్షిణ్యంగా తీసేశారు. ఇక ఇస్తామన్న దాన్ని ఎగ్గొట్టారు. సూపర్ 6లో చెప్పినవన్నీ విస్మరించారు. సున్నా వడ్డీ రాయితీ అందడం లేదు. ఇంటిగ్రేటెడ్ ల్యాబ్స్ ద్వారా పరీక్షలు నిర్వహించి నాణ్యమైన సాగు ఉత్పాదకాలు అందించే విధానానికి తిలోదకాలిచ్చారు. నాడు సీఎం యాప్ ద్వారా ఎప్పటికప్పుడు ధరలను సమీక్షిస్తూ ఎక్కడైనా పతనమైతే వెంటనే రంగంలోకి దిగి రైతులను ఆదుకుంటే నేడు దళారులు దయాదాక్షిణ్యాలకు వదిలేశారు.
రైతుల జీవితాల్లో వెలుగులు చూసేందుకు ysrcp హయాంలో ప్రవేశపెట్టిన సంస్కరణలు ఏవీ ఈరోజు కనిపించడం లేదు అని ys jagan ఆవేదన వ్యక్తం చేశారు. బుధవారం గుంటూరులోని మిర్చి యార్డుకు వచ్చిన ys jagan రైతులను కలిసి వారి సమస్యలు స్వయంగా అడిగి తెలుసుకున్నారు. కనీస మద్దతు ధర కూడా దక్కకపోవడంతో తీవ్రంగా నష్టపోతున్నామని మిర్చి రైతులు ఆయన వద్ద మొరపెట్టుకున్నారు. వారి కష్టాలు బాధలు తెలుసుకొని చలించిపోయారు. సావధానంగా సమస్యలు ఆలకించి ధైర్యం చెప్పారు. అనంతరం మిర్చి యార్డు బయట ys jagan మీడియాతో మాట్లాడారు. సామాజిక మాధ్యమం ఎక్స్ ఖాతాలోనూ తన పర్యటన వివరాలను పంచుకున్నారు. రైతన్నలు పెద్ద సంఖ్యలో స్వచ్ఛందంగా తరలిరావడంతో మిర్చి యార్డు ప్రాంతం కిక్కిరిసిపోయిందని, అందువల్ల మీడియా ద్వారా పూర్తిగా మాట్లాడలేకపోయానని, అన్ని అంశాలను ట్వీట్లో పొందుపరుస్తున్నానని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన ఏమన్నారంటే, టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నదాతలకు అడుగడుగునా కష్టాలు నష్టాలే మిగులుతున్నాయి. పంటలకు మద్దతు ధర దేవుడెరుగు, అమ్ముకుందామన్నా కొనేవారు లేక అల్లాడుతున్నారు. chandrababu అధికారంలోకి వచ్చారు. మళ్లీ రైతులను పట్టి పట్టి పీడించడం మొదలుపెట్టారు. అటు తెగుళ్లతో దిగుబడి తగ్గిపోవడం, ఇటు రేటు లేక అమ్ముకోలేని పరిస్థితులతో అన్నదాతల బతుకు దుర్భరంగా మారింది. కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, కర్నూలు, అనంతపురం జిల్లాల్లో రైతులందరి పరిస్థితి దయనీయంగా ఉంది. పరిస్థితి ఎంత దారుణంగా ఉన్నా సీఎం, వ్యవసాయ శాఖ మంత్రి ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ఒక్క రివ్యూ కూడా చేయలేదు. ప్రభుత్వం తరపున రైతులను పలకరించే వారే లేరు. రాష్ట్ర సచివాలయానికి అత్యంత సమీపంలోనే గుంటూరు మార్కెట్ యార్డు ఉన్న రైతుల ఆక్రోశం, ఆవేదన chandrababuకు వినిపించడం లేదు. సీఎం chandrababu రైతులను దళారీలకు అమ్మేశాడు. మన ప్రభుత్వంలో నిరుడు అత్యధికంగా క్వింటాలు 21 నుంచి 27 వేల దాకా పలికిన మిర్చి ధర ఇప్పుడు క్వింటాకు 8 నుంచి 11 వేలకు పడిపోయింది. పంట బాగుంటే మిర్చి ఎకరాకు సగటున 20 క్వింటాలు దిగుబడి వస్తుంది. తెగుళ్లు కారణంగా ఈ ఏడాది దిగుబడులు పడిపోయాయి. ఏ జిల్లాలో చూసినా ఎకరాకు 10 క్వింటాళ్లకు మించి రాలేదు. ఇక పెట్టుబడి ఖర్చులు చూస్తే ఎకరాకు కనీసం 1,50,000 పైమాటే అవుతుంది. కౌలు రైతు పరిస్థితి మరింత దారుణంగా ఉంది. ఒక్క మిర్చే కాదు, కంది పండిస్తున్న రైతులు కూడా ధరలు లేక విలవిల్లాడిపోతున్నారు. కందిపప్పు క్వింటాలకు కనీస మద్దతు ధర 7,550 అయితే ఇప్పుడు 5,550 కూడా రావడం లేదు. కానీ మార్కెట్లో కిలో కందిపప్పు 150 పైనే ఉంది. అదే గత ఏడాది 9 నుంచి 10 వేల మధ్య ధర వచ్చేది. గత ఏడాది క్వింటాలు పత్తి 10,000 ఉండగా ఇప్పుడు 5,000 కూడా దాటడం లేదు. పెసలు కనీస మద్దతు ధర 8,558 కాగా ఇప్పుడు 6,000 రావడం కూడా కష్టంగా ఉంది. మినుములు కనీస మద్దతు ధర 7,400 ఉండగా గత ఏడాది క్వింటా మినుములు 10,000 పలకగా ఇప్పుడు 7,000 కూడా రావడం లేదు. టమాటా రైతులకు కిలో 3 నుంచి 5 కూడా దక్కడం లేదు. ఎన్నికల్లో chandrababu సూపర్ 6 అన్నారు, సూపర్ 7 అని కూడా అన్నారు. రైతుకు ఏటా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పీఎం కిసాన్ సాయం కూడా అన్నదాత సుఖీభవ కింద తాము 20,000 చొప్పున ఇస్తామని నమ్మబలికారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల్ని మోసం చేశారు. మన ప్రభుత్వంలో ఇచ్చిన రైతు భరోసాను కొనసాగించకుండా రద్దు చేశారు. మన ప్రభుత్వంలో ఒక్క రైతు భరోసా కిందే క్రమం తప్పకుండా సుమారు 54 లక్షల మంది రైతులకు 34,288 కోట్లు అందజేశాం. ఇప్పుడు పలావు లేదు, బిర్యానీ లేదు.
ఉచిత పంటల బీమాను కూడా chandrababu రద్దు చేశారు. ఒక సీజన్లో పంట నష్టం జరిగితే అదే సీజన్ ముగిసేలోగా ఇన్పుట్ సబ్సిడీని చెల్లించే గొప్ప విధానాన్ని, రైతులకు సున్నా వడ్డీ పథకాన్ని రద్దు చేశారు. ఈ క్రాప్ లేకుండా చేసేవారు. ధరల స్థిరీకరణ నిధికి ఎగనామం పట్టారు. కనీసం ఎరువుల పంపిణీలోనూ కొరతే. ప్రభుత్వం తన బాధ్యత నుంచి తప్పుకోవడం దారుణం. chandrababu ఇప్పటికైనా కళ్ళు తెరవండి. రైతే రాజు అని గుర్తించండి. అన్నదాత కన్నీరు పెట్టుకుంటే అది రాష్ట్రానికే అరిష్టం. chandrababu గుంటూరు మార్కెట్ యార్డుకు వచ్చి మిర్చి రైతులతో మాట్లాడి వారికి బాసటగా నిలవాలి. ప్రభుత్వమే మిర్చిని కొనుగోలు చేసి రైతులకు అండగా నిలవాలని డిమాండ్ చేస్తున్నాం. మనం అధికారంలో ఉన్నప్పుడు మిరప రైతులకు ఎప్పుడూ లేని విధంగా చాలా గొప్పగా పంటల బీమా అందించాం. 2019-20లో 90,024 కోట్లు, 2020-21లో 36.2 కోట్లు, 2021-22లో 439.79 కోట్లు చొప్పున రైతులకు అందించాం. గతంలో ఎప్పుడూ ఇలా జరగలేదు. మన ప్రభుత్వంలో రైతులపై ఒక్క పైసా భారం పడకుండా ఉచిత పంటల బీమాను అమలు చేసి 54.55 లక్షల మందికి 7,802 కోట్ల పంట నష్టం పరిహారం కింద చెల్లించాం. ఇప్పుడు ఉచిత పంటల బీమాను పూర్తిగా రద్దు చేసి రైతులపై భారాన్ని మోపారు.